హాయ్ ఎవ్రీవన్, తెలంగాణలో DSC సంబంధించి జనరల్ ర్యాంకింగ్స్ జాబితాలు ఎప్పుడు వస్తాయి అంటే రిజల్ట్ ఎప్పుడు వస్తాయని లక్షలాది మంది అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. సెప్టెంబర్ ఆరున వచ్చిన ఫైనల్ కీ ప్రకారం దాదాపు పది నుంచి పదిహేను రోజులు రిజల్ట్ రావాల్సి ఉన్నప్పటికీ మరి విద్యాశాఖ వర్గాలు రకరకాల కారణాలు చెప్తూ వాయిదా వేస్తున్నారు. ఒకసారి టెట్ మార్కులో ఎడిట్ ఆప్షన్ సంబంధించి కావచ్చు, మరొకసారి సీఎంఓ కార్యాలయం అని, మరొకసారి రివ్యూ కమిటీ అని, ఇలా రకరకాల కారణాలు చెప్తూ వాయిదా వేస్తూనే ఉన్నారు. ఫైనల్కి సంబంధించి రెండు మూడు రకాల సెషన్లో రెండు మూడు రకాల ప్రశ్నలు మార్పు చేయాల్సి ఉంటే ఖచ్చితంగా గంట రెండు గంటల్లో చేయవచ్చు. కానీ విద్యాశాఖ వర్గాలు కాలయాపన చేస్తున్నారు. మళ్ళీ మొత్తం కీ రెడీ చేసినట్టు వారు కాలయాపన చేయడం కరెక్ట్ కాదు. ఎందుకంటే రెడీ అయిన కీలో కొన్ని రకాల తప్పులకు మాత్రమే వాళ్ళు సమాధానాలు మార్పు చేయాల్సి ఉంటే గంట రెండు గంటలు చేయవచ్చు. కానీ అలా కాకుండా ఒకసారి రివ్యూ కమిటీ ఫైనల్ అని, ఫైనల్కి ఫైనల్ ప్రకారం ఉంటుందని దాన్ని మార్పులు చేయాల్సి చేయాల్సిన అవసరం లేదని ఒకసారి ఎప్పుడు, మళ్ళీ ఒకసారి ఫైనల్కి సంబంధించి కొన్ని మార్పులు చేస్తామని ఇలా రకరకాల వార్తలు ఇస్తూ గందరగోళపరుస్తున్నారు. రివ్యూ కమిటీ చెప్తే ఖచ్చితంగా గంట రెండు గంటల్లో వీళ్ళు చేయాల్సి ఉన్నప్పటికీ కాలయాపన చేస్తున్నారు. మరొక పక్క ఈ నెల పదమూడు పద్నాలుగు తేదీల్లో అంటే పన్నెండు పదమూడు పద్నాలుగు తేదీలో టెట్ సంబంధించి ఎడిట్ మార్కులు అవకాశం ఇచ్చారు. అది ముగిసి కూడా దాదాపు పదిహేను రోజులు గడుస్తున్నప్పటికీ విద్యాశాఖ వర్గాలు కాలయాపన చేస్తున్నారు. జనరల్ ర్యాంకింగ్ సంబంధించి ప్రిపేర్ అయిందని చెప్పి సీఎంఓ కార్యాలయానికి అనుమతి కోసం పంపిన విద్యాశాఖ అధికారులు మళ్ళీ ఈ రోజు వరకు కూడా కొందరి టెట్ మార్కు సంబంధించి కావచ్చు, ఇతరత్ర సర్టిఫికెట్ల విషయం మళ్ళీ ఎడిట్ చేస్తూనే ఉన్నారు. మరి వాళ్ళు జనరల్ ర్యాంకింగ్ సంబంధించి అన్నీ ప్రిపేర్ అయితే మళ్ళీ ఎడిట్ ఆప్షన్ ఎడిట్ చేయాల్సిన అవసరం ఉండదు. కానీ విద్యాశాఖ వర్గాలు మళ్ళీ అదే పనిలో ఉన్నారు. మరోపక్క అటు సీఎంఓ కార్యాలయం నుంచి ఒత్తిడి లేకపోవడం, అంటే DSC సంబంధించి ఫలితాలపై ఒత్తిడి లేకపోవడం, ఫైల్ పెండింగ్లో ఉండడం కూడా కారణమవుతుంది. విద్యాశాఖ మంత్రి ముఖ్యమంత్రి కాబట్టి రకరకాల పనుల వల్ల వీళ్ళు విద్యాశాఖ వర్గాలు కూడా సరైన విధంగా ఒత్తిడి చేయలేకపోవడం, మరోపక్క సీఎంఓ నుంచి కూడా DSC సంబంధించి రివ్యూ లేకపోవడం కూడా కారణమవుతుంది. మరి ఈరోజు కూడా విద్యాశాఖ వర్గాలు ప్రెస్ వారికి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం కాస్త ఆలస్యం అవుతుందని చెప్ప చెప్తున్నారు. రిజల్ట్ వస్తుందని చెప్తున్నారు తప్ప ఏ రోజు వస్తుందని ఇంతవరకు కూడా చెప్పడం లేదు. మరి మళ్ళీ దసరా ముందా దసరా తర్వాత అనేది మళ్ళీ విద్యాశాఖ వర్గాలు మళ్ళీ త్వరలోనే మళ్ళీ అప్డేట్ ఇస్తారు. ఎందుకంటే వాళ్ళు ఒక డేటు ఇంతవరకు కూడా ఏ డేట్ కూడా ప్రకటిస్తలేరు. వారం వస్తుంది, రెండు రోజులు వస్తుంది, మూడు రోజులు వస్తుందని చెప్తున్నారు తప్ప మరి సెప్టెంబర్ నెల కూడా గడిచింది. ఖచ్చితంగా అక్టోబర్లో ఇస్తామని మళ్ళీ చెప్తున్నారు. మరి అక్టోబర్లో ఇస్తే మరి ఆ దసరా దసరా తర్వాతన మళ్ళీ ఆ పండుగ సందర్భంగా మళ్ళీ దాన్ని కాలయాపన చేసే అవకాశం ఉంటుంది. విద్యాశాఖ వర్గాలకు మనం మనం కూడా చెప్పాం, ఈ నెల ముప్పైలోపు ఇవ్వకుండా ఖచ్చితంగా అక్టోబర్ మొదటి వారంలో విద్యాశాఖ వద్ద అభ్యర్థులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని కూడా చెప్పడం జరిగింది. మరొక నాలుగైదు రోజులు చూసి మనం అక్టోబర్ మొదటి వారంలో అంటే మూడో తేదీ తర్వాత కేవలం దసరా హాలిడేస్ విద్యా సంస్థలు మాత్రమే సెలవు కాబట్టి, అంటే పాఠశాలకు కళాశాలకు సెలవు కాబట్టి విద్యాశాఖ వర్గం విద్యాశాఖ కార్యాలయం ఆఫీస్ అందుబాటులో ఉంటుంది.
ఆఫీస్ వర్కింగ్ డేనే కాబట్టి ఖచ్చితంగా అక్టోబర్ మొదటి వారం లోపు, అంటే ఈ నాలుగైదు రోజులలోపు రిజల్ట్ రాకుంటే విద్యాశాఖ వర్గాలు ఇచ్చిన సమాచారం ప్రకారం దాదాపు ఈ నెల ఫలితాల అవకాశం అవకాశం లేనట్టే అని చెప్పారు. కాబట్టి అక్టోబర్ మొదటి వారంలో మన అభ్యర్థులంతా సిద్ధం కావాలి. పెద్ద ఎత్తున ఆందోళన చేస్తేనే, కొంచెం ఒత్తిడి చేస్తేనే, ప్రభుత్వం పైన మరి విద్యాశాఖ వర్గాల పైన ఒత్తిడి చేస్తేనే DSC ఫలితాలు తొందర రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే DSC సంబంధించి పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్ట్ సంబంధించి మరి వన్ is three కావచ్చు, వన్ is one కావచ్చు, వెబ్ ఆప్షన్ ఇవన్నీ ఇచ్చేవారు కూడా ప్రభుత్వం అనుకున్నట్టు డిసెంబర్లోపు కావాలంటే కూడా ఇప్పటి నుంచే ప్రాసెస్ అయితేనే అవుతుంది. అలా కాకుండా కాలాపన చేస్తే ఇంకా కాలాపన అవుతుంది. రకరకాల అభ్యర్థులు వివిధ పోటీ పరీక్షల నేపథ్యంలో మరి అవి ప్రిపేర్ అవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇలా ఇటు కాలాపన వేస్తే అభ్యర్థులు చాలా గందరగోళ పడుతున్నారు. కాబట్టి విద్యాశాఖ వర్గాలు ఫైనల్కి సంబంధించి మార్పులు మార్పులు సంబంధించి త్వరగా నిర్ణయం తీసుకొని, మరోపక్క మళ్ళీ మళ్ళీ మార్పులు టెట్ సంబంధించి మార్పులు చేయకుండా, అలాగే సీఎంఓ నుంచి త్వరగా పర్మిషన్ అనుమతి తెచ్చుకొని ఖచ్చితంగా విద్యాశాఖ వర్గాలు డిఎస్ సంబంధించి ముందడుగేయాల్సిన అవసరం ఉంది. ఈ నాలుగైదు రోజుల్లో రాకుండా మాత్రం అక్టోబర్ మొదటి వారంలో పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి అభ్యర్థులు సిద్ధంగా ఉన్నారు. విద్యాశాఖ వర్గాలు కూడా గమనించి వెంటనే డిఎస్ సంబంధించి ప్రాసెస్ కంప్లీట్ చేసి రిజల్ట్ ఇవ్వాలని మరొకసారి కూడా డిమాండ్ చేస్తున్నాం. సో ఇది friends latest update. Thank you.